మహావాక్యములందు నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు, ఉపనిషత్ భాష్యంబులు ఊహించి వెతికినా నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు, మంత్రశాస్త్రంబులలో మర్మంబు తెలిసిన నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు, యోగ శాస్త్రంబులలో యుక్తి సాధించిన నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు, వేద వేదాంత సిద్ధాంత వేత్తలెల్లా. ఇక్కడేమన్నాడు? వేద వేదాంత సిద్ధాంత వేత్తలెల్లా నిశ్చయింతురు నిత్యంబు నిగమ వినుత. అంటే నీవే బ్రహ్మముర నాయన, అది ఆత్మన్యం ఆత్మనా తుష్టతే స్థితప్రజ్ఞ తదా ఉచ్యతే. అట్లాంటి వాడే స్థితప్రజ్ఞుడని తెలియ చెప్తాడు. దానికి మన సాంప్రదాయంలోకి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, దానికే కృష్ణ ప్రభులు అంటాడు, సాధన సంపత్తి గల సాధకునొక నరుడు ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయమును గురినిగాంచి యురతారా భక్తిన్ శరణని మరి మరి యుక్తిన్ బోధ జయము పుణ్య పురుష మా బోట్లకు సాధింపదగు ముఖ్య సాధనని పలికే యురతారా భక్తిన్ శరణని మరి మరి యుక్తిని అంటాడు. అంటే అర్థం ఏమిటి ఇక్కడ? ఎప్పుడైతే ఇవన్నింటిలో నేనే బ్రహ్మము, నాకు మినహా ఏమి లేదని ఇన్ని రోజులు అనుకునేటటువంటి వాడు ఈ అచల సాంప్రదాయంకి వచ్చేటప్పటికి అది ఉల్లక్క అయిపోతుంది. కాబట్టి సాధన సంపత్తి గల సాధకుడు అయ్యాడు. అయినప్పుడు ఏమయ్యాడు? మన గురువు దగ్గరికి వచ్చి సాధింపదగు ముఖ్య సాధన అంటే నేనైతే సాధిస్తే నాకు జన్మరాహిత్యం అవుతుందో అటువంటి విషయాన్ని చెప్పని మనకి చెప్తాడు. ఇదంతా ఏమిటి అనేటటువంటిగా మనం విచారణ చేసేసుకుంటే ఇదంతా కూడా మనకి ఈ దృశ్య ప్రపంచము నీలో కూడా ఇదంతా కూడా ఎరుకే. ఇప్పుడు అనుకున్నాం అలా చతుర్వేద మహావాక్యములందు నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అంటున్నాం. అంటే ఋగ్వేదంలో ప్రజ్ఞానం బ్రహ్మ అని చెప్పాడు. ఎట్లా ప్రజ్ఞానం బ్రహ్మ? అది జాగ్రత్త అవస్థ. ఎందుకంటే స్థూల దేహంలోనే ఉండి వింటది అన్ను. శ్రవణేంద్రియములు శబ్దములు వింటాది, చర్మేంద్రియములు సొరిసెలు ఎరుగుతుంటుంది, చక్షురేంద్రియములు వీక్షించు రూపములు, రూఢిగా జింహచే రుచులు నెరిగినటువంటిది, గ్రాణరంధ్రముల గంధమా గాయించు వాక్కులా వచించు వాక్యములు. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. మనకు సొరిసే ఇప్పుడు సముద్రం గాలి తగులుతుంది, ఇవన్నీ ఎరిగేది జాగ్రత్త అవస్థలో ఇది ఉంటుంది అనమాట. ఇక అహం బ్రహ్మాస్మి, ఏదైతే నా కలలో నీవు లేకుండా నిన్ను నా కలలో దర్శిస్తుంటాను అది అహం స్వరూపం అనమాట. అది తనకు తానుగా అక్కడ ఒక ప్రపంచం సృష్టించుకొని ఈ జాగ్రత్త అవస్థ అనేటటువంటిది విడిచిపెట్టి అక్కడ స్వప్నంలో అది ఒక సృష్టిని చేసుకొని అక్కడ అనుభవిస్తూ ఉంటుంది. ఏదో ఒక రాజునైనట్టుగా, రెడ్డినైనట్టుగా, లేదా బేదోడినైనట్టుగా, లేదా ఒక ముష్టిోడినైనట్టుగా అని ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ముష్టిోడికి ఒక కళ వస్తుంది. ఏమంటే పెద్ద రాజు అంటే ధనవంతుడిని అయినట్టుగా ఒక పెద్ద బంగారం మూట దొరికినట్టుగా కళ వస్తుంది. వాడు ఎక్కడ పడుకుంటాడు? ఒక నూతి ఒడ్డును పడుకుంటాడు. పడుకొని అక్కడ 7 రోజుల్లో సంపాదించుకున్నటువంటి అన్నము అంటే ఆడి దగ్గర చిల్లర డబ్బులు అన్నీ కూడా మూట కట్టుకొని అక్కడ కాలు దగ్గర పెట్టుకొని మంచం మీద పడుకుంటాడు. నూతి పక్కన పడుకొని ఏం కలగంటాడు?
నాకు నేను పెద్ద ధనవంతుడు, నేను పెద్ద రాజుని, నాకు ధనం వచ్చింది కాబట్టి, ఇంత ధనం దొరికింది కాబట్టి ఈ మూటతో నాకేం పని, నాకు తాపుతా అంటాడు. తన్నప్పుడు ఏమైంది, ఆ మూట అనేటువంటిది నూతిలో పడిపోద్ది. అంటే ఇది పగలు సంపాదించింది, జాగ్రత్త అవస్థలో సంపాదించిందల్లను అది నుయ్యి పాలైపోద్ది. వీడు కే వచ్చి లెగిసేటప్పటికి ఈ సంపాదించుకుంది అందులో పడిపోద్ది. ఈ కళ్ళలో వచ్చిన ధనం ఉంటుందే, అది నిజమా? నిజము కాదు కదా. కాబట్టి ఇది అహం బ్రహ్మాస్మి అనేటటువంటి సబ్జెక్ట్ అనమాట. అలాగే తత్వత్వము ఏదైతే జాగ్రత్తలో స్వప్నంలో ఈ రెండు అనుభవిస్తుందో అది అసిపదం అనేటటువంటి తత్వత్వము అసి అనేటటువంటిది సుషుప్తిలో లయమైపోద్ది అనమాట. ఈ రెండు కూడా ఉండవు అక్కడ. జాగ్రత్త స్వప్నంలో ఉండదు, స్వప్నము సుషుప్తిలో ఉండదు. కాబట్టి ఇది తత్వమసి బ్రహ్మ. ఇక్కడ అయమాత్మ బ్రహ్మ, ఈ మూడు కూడా ఏ దేని ఎందైతే పారాడుచున్నాయో, ఏ అయమాత్మ అనేటటువంటి బ్రహ్మము యందు పారాడుచున్నాయో అదే బ్రహ్మము అనేటటువంటి అల చతుర్వేద మహావాక్యములందు నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుసు. ఉపనిషత్ భాష్యంబులు ఊహించి వెతికినా నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుసు. ఇప్పుడు మనం ఎన్నో ఉపనిషత్తులు చదివాం. ఆ ఉపనిషత్తుల్లో సారాంశం ఏమిటి ఉన్నది అంటే ప్రతిది ఒక్కటి కూడాను బ్రహ్మస్థితి అంటే వేదాలకు శిరస్సు అయినటువంటిది ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తులు అంటే అర్థం ఏమిటంటే వేదాంతము. ఆ వేదాంతం యొక్క అర్థం ఏమిటంటే నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అనుచు. ఆ ఉపనిషత్తుల్లో మంత్రాలు ఎన్ని నువ్వు ఎతికి చూసినా అవి నీ స్వరూపము కానీ నీకంట అన్యము కావు. అంటే ఇక్కడ మనము జీవస్థితిలో ఉండేటప్పుడు పరోక్షంగా చూస్తుంటాం. ఏమిటి, నారాయణుడు వేరు, రాముడు వేరు, కృష్ణుడు వేరు, ఈ దుర్గాదేవి వేరు అని చూస్తాం. కానీ ఎప్పుడైతే తత్వ విచారణ గుండా తెలుసుకుంటామో నీవే ఆ స్వరూపం అని మనకు తెలియబడుతుంది. ఇక్కడ మనకి సాంఖ్యము మనకి ఉన్నది ఏంటి, ఆకాశ పంచక.